బార్లు, పబ్బుల్లో మందు తాగేవారు మద్యం గ్లాసులలో ఐస్ క్యూబ్స్ వేసుకుని చిల్ అవుతూ ఉంటారు. అయితే దుబాయ్లోని బార్లలో మందు తాగేవారు ఓ విభిన్న తరహా అనుభవాన్ని సొంతం చేసుకుంటున్నారు. ఇక్కడ ఎక్స్క్లూజివ్ బార్లలో మందులోకి లక్ష ఏళ్ల కిందటి హిమానీ నదిలోని స్వచ్ఛమైన ఐసును వినియోగిస్తున్నారు. గ్రీన్లాండ్స్లోని ఓ కంపెనీ ఆర్కిటిక్ ప్రాంతంలో స్వచ్ఛమైన ఐసును సేకరించి దుబాయ్కి సరఫరా చేస్తోంది. అయితే హిమానీ నదాలను బద్దలుకొట్టి ఐస్ను సేకరిస్తుండటం గ్లోబల్ వార్మింగ్కు దారితీస్తుందని పర్యావరణవేత్తలు సదరు కంపెనీపై మండిపడుతున్నారు. తాము సేకరించే ఐస్ హిమానీ నదానిది కాదని, గ్లేసియర్ నుండి విడిపోయిన భాగం నుంచి ఐస్ సేకరిస్తున్నామని, ఇది పర్యావరణానికి ఎలాంటి హాని చేయబోదని కంపెనీ వాదిస్తోంది.